హైదరాబాద్లోని హైటెక్స్ వేదికగా తెలంగాణ గద్దర్ ఫిల్మ్ అవార్డు వేడుక ఘనంగా జరగనుంది. సాయంత్రం 6 గంటలకు ప్రారంభం కానున్న ఈ వేడుక కోసం అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. ఈ ప్రతిష్టాత్మక అవార్డుల వేడుకకు సీఎం రేవంత్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరవుతారు. మంత్రులు, రాజకీయ ప్రముఖులతో పాటు తారాలోకమంతా ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో ఎఫ్డీసీ చైర్మన్, ప్రముఖ నిర్మాత దిల్ రాజు మాట్లాడుతూ 14 సంవత్సరాల తర్వాత రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిన బాధ్యత సినీ పరిశ్రమపై కూడా ఉందన్నారు. 2014 నుంచి 2023 వరకు విడుదలైన సినిమాల్లో ప్రతి ఏడాది నుంచి మూడు ఉత్తమ చిత్రాలను ఎంపిక చేసి వాటికి ఈ వేడుకల్లో అవార్డులు అందిస్తున్నామన్నారు.
14 ఇయర్స్ తర్వాత ఈ రాష్ట్రం ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని పెట్టడం, దాన్ని విజయవంతం చేయాల్సిన రెస్పాన్సిబిలిటీ ఎఫ్డిసితో పాటు ఫిలిం ఇండస్ట్రీ అండ్ మీడియా. కార్యక్రమాన్ని ఐఎన్పిఆర్ ద్వారా ఆల్ ఛానల్స్కి లైవ్ ఇవ్వడం జరుగుతుంది. హీరోల సినిమాలు ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అవుతున్నాయి కాబట్టి ఈ ఈవెంట్ అందరికీ రీచ్ అయ్యేలాగా మీ వంతుగా లైవ్ ప్రోగ్రామ్ని కండక్ట్ చేయాలని ఎఫ్డిసి ద్వారా కోరుచున్నాం. 6 ఓ క్లాక్ ఈవెంట్ షార్ప్గా స్టార్ట్ అవుతుంది. 2014 నుంచి 2023 వరకు every year three best films, ప్రతి బెస్ట్ ఫిలింకి hero, heroine, producer and director నాలుగు అవార్డ్స్ ఇవ్వడం అనేది ఇప్పుడు ఈ తెలంగాణ గద్దర్ ఫిలిం అవార్డ్స్ నుంచి ఇంట్రడ్యూస్ చేస్తున్నాం.